ధర్మం మనల్ని హెచ్చరిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీస్లో ఈ విధంగా తెలియజేస్తున్నారు, మీరు జంతువులని సైతం దుర్భాషలాడకండి. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. గమనించండి, జంతువులని సైతం తిట్టకండి. అసలు తిట్టడం మహాపాపం. అది జంతువులనైనా సమయాన్నైనా ఇంకా దేన్నైనా కూడా జంతువుల్ని కూడా తిట్టకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జంతువుల్ని జంతువులని గురించి దుర్భాషలాడడం నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఈ విధంగా తెలియజేస్తున్నారు. సునన్ అబి అబూ దావుద్ లో హదీస్ ఐదు వేల ఒక వంద మూడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా అంటున్నారు, వలా తసుబ్బుద్దీక, మీరు కోడిని, కోడి పుంజుని మీరు దుర్భాషలాడకండి. వలా తసుబ్బుద్దీక, మీరు కోడి పుంజుని, కోళ్లలో మగ కోడిని మీరు దుర్భాషలాడకండి, తిట్టకండి. ఫఇన్నహు యూకిదు లిస్సలాహ్, ఎందుకంటే అది మిమ్మల్ని నమాజు కొరకు మేల్కొల్పుతుంది. పొద్దున్న ఫజర్ నమాజ్ సమయంలో ముఅజ్జిన్ అదాన్ ఇవ్వడం కంటే ముందే ఎవరైతే కోళ్ళు పెంచేవారు ఉంటారో, ఎవరైతే కోళ్ళ జంతు ప్రియులు ఉంటారో, కోళ్ళను పెంచుకునే వారు ఉంటారో వారికి తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లో ఫజర్ సమయం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు వెంటనే నిద్ర లేచే జంతువులు ఏంటి? కోళ్ళు. ఈ కోడి పుంజులు మనల్ని ఆ విధంగా నమాజ్ కోసం మేల్కొల్పుతు మేల్కొల్పుతుంటాయి. అందుకే మీరు ఈ యొక్క కోళ్ళని, ఈ యొక్క జంతువుల్ని మీరు దుర్భాషలాడకండి అన్నారు అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సుబ్హానల్లాహ్. ఇస్లాం ధర్మం చూడండి, ఇస్లాం ధర్మం తనని నమ్మే వాళ్ళను చెడు నుంచి ఆపుతుంది. అదే విధంగా చెడు నుంచి ఆపడమే కాకుండా జంతువులని సైతం జంతువులని సైతం దుర్భాషలు ఆడడం నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాం ధర్మం మనల్ని వారించింది. అదేవిధంగా.